హాయ్ అండి అందరికీ, నేను మీ నాగదత్త. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ ఇవ్వండి. నేను పొద్దున పాలు తెస్తే కాగబెట్టడానికి మర్చిపోయినాను అనమాట. ఇప్పుడు టీ పెట్టుకుందామని చూస్తే ఇరిగిపోయినాయి. అందరూ ఎరగగొట్టి గులాబ్ జాములు చేస్తారు కదా, ఏమంటారు వాటిని, రసమలయా గులాబ్ జామా, నాకు పేరు తెలియదు. వాటితోటి నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఎట్లుంటాయి ఏంటి అన్నది చేసి చూద్దాం. నేనైతే ఈ పాలతో చేసేది గులాబ్ జాము ఇప్పుడు దాకా తినలేదనమాట. చూద్దామైనా కూడా ఒకసారి. ఇదిగో ఇరిగిపోయినాయి పాలు, రండి చూద్దరు కానీ మీరు కూడా నాతో పాటు. నేను first time first time try చేస్తున్నా. బాగుంటే బాగుందని చెప్తా, బాగాలేకపోతే బాగాలేదని చెప్తాను అనమాట. ఒకసారి మీరు కూడా చూసేయండి. నేను చేసిన తెంగర పనికి గులాబ్ జాములు వస్తాయా రావా అన్నది చూద్దాము, ఓకేనా? ఒకవేళ నచ్చినట్టయితే మీకు గనక ఇది బాగొచ్చి, నేను చివరిలో చెప్తా బాగొచ్చి రాలేదని. ఒకవేళ బాగొస్తే మాత్రం మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇరిగిపోయిన పాలతోటి, సరేనా? రండి. ఇరిగిపోయిన పాలు ఏవైతే ఉన్నాయో ఇది ఒక గుడ్డ తీసుకొని దాంట్లో వడగట్టేస్తున్నా. ఇప్పుడు నీళ్ళు ఏం ఉండకూడదు దీంట్లో, మొత్తం అన్నీ వెళ్ళిపోవాలన్నమాట. నేను ఇదేమి నేను సొంతంగా చేయ చేయట్లేదు, నేను కూడా వీడియో చూసే చేస్తున్నాను అనమాట. మామూలుగా పన్నీర్కి అయితే కడుగుతారు దీన్ని, మరి నేను చూసిన వీడియోలో ఏంది కడగలేదు. చూద్దామైనా వాళ్ళు చేసినట్టే చేద్దాం, ఎందుకంటే కొత్తగా ప్రయోగం చేయలేం కదా. ఒక రెండు మూడు అన్నా అవుతాయా? చూస్తుంటే ఎలాగుందంటే, చిన్నప్పుడు చిన్నప్పుడు కాదు సారీ, బర్రె ఈనినప్పుడు ఒక మూడు రోజులు పాలు మూడు రోజులు పాలు కాగబెట్టితే ఇలాగ అక్కడక్కడ ఇరిగిపోయి ఉంటాయి. అవి ఎట్నే వడకట్టుకొని గుడ్లో వేసి గట్టిగా పిండి ఇది ఇలాగే తింటే చాలా బాగుంటుంది. ఇంత కోవాకి నేనైతే ఇదిగో ఒక టీ టీ గ్లాసుడ్ తీసుకున్న చక్కెర.
పంచదార టీ గ్లాసులు తీసుకొని కొంచెం మునిగేంత వరకు నీళ్ళు వేస్తున్నా. ఈ మాత్రం గిన్నె సరిపోద్దులే, కొంచెమే కదా. ఇది మునిగేంత వరకు నీళ్ళు వేసేసినాను అనమాట. ఇది స్టవ్ మీద పెడతా, తర్వాత దాని పని చూద్దాం. పంచదార అయితే వాటర్ వేసి పెట్టిన స్టవ్ మీద. ఇదేం చేయాలంటే ఇది బాగా ఇట్లా నలుపుకుంటూ కలుపుకోవాలి. గోధుమ పిండి చ అదే చపాతీ పిండిలాగా చపాతీలు చేసుకునే పిండి ఎంత మెత్తగా కలుపుకుంటామో అలాగా కలుపుకో కలుపుకోవాలన్నమాట. ఇదిగో ఇదిగో ఇలా మెత్తగా మెత్తగా పిసుక్కోవాలి ఇలాగా. చక్కెర పాకం అయితే ఉడుకుతూ ఉన్నాయి. చక్కెర నీళ్ళు నీళ్ళు అనాలి, నీళ్ళే. ఇప్పుడు ఇదంతా రౌండ్ రౌండ్గా చేసుకుంటా. ఒకసారి చక్కెర పాకం చూడండి, ఉడుకుతూ ఉంది. అది ఇంకొంచెం చక్కెర ఉంది అక్కడక్కడ, అది కరిగిపోతే సరిపోద్ది. ఇప్పుడు ఇది ఉండలు చేస్తా. గులాబ్ జాము గులాబ్ జాములు ఉండలు ఎలా చేసుకుంటామో అలాగేనమాట. కానీ ఇలా మెత్తగా చేసినప్పుడు భలే ఉంది పట్టుకుంటే, అంటే చాలా బాగా అనిపించింది చేత్తో పట్టుకుంటే. చిన్న చిన్న బుల్లి బుల్లి చేస్తున్నా, ఎందుకంటే చక్కెర పాకం అక్కడ తక్కువ తీసుకున్నా కాబట్టి మునగాలి కదా అవి. రుచి ఎలా ఉంటాయో కామెంట్లో మీరు చెప్పండి అబ్బా, నేనైతే ఎప్పుడు తినలేదు. కళ్ళుకొచ్చి ముంత దాచుకోవడం ఎందుకు అన్నట్టు ఎలాగో చేస్తున్నావు కదా, ఆత్రం ఎందుకు, తెలిసిపోద్దిగా ఎలా ఉండేదని అంటారా. ఎన్నిసార్లు నాకు పాలు ఇరిగిపోయినాయి, ఎన్నిసార్లు పడేసినానో ఇట్లా చేసుకోవడం అప్పుడు చేతగా లేదు. బట్ చూద్దాం ఎలా ఉంటుందో. ఏమో ఎంత కొంచెం చేసేలేక ఇంత టైం తీసుకుంది, మరిన్ని చేస్తే ఇంకా ఇంకా చాలా టైం ఉంటుంది. మరి ఒక్కరి వల్ల కాదు, కేజీ కనీసం ఒక లీటర్ పాలు చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఓపిక ఉండాలి ఫస్ట్, ఎందుకంటే అది కలిపేటప్పుడు కొంచెం ఉండలు మామూలు గులాబ్ జాములు చేసేదే ఈజీగా ఉందని అంటే నాకు అనిపించింది అంతే, అందరికి అట్ట అనిపోయిపోవచ్చేమో కానీ ఇది కొంచెం కష్టంగా అనిపించింది. మొత్తం నేనైతే బుడ్డి గులాబ్ జామ్ చేసేసిన. ఇప్పుడు చక్కెర పానకంలో వేసి ఉడకబెడదాం. చక్కెర పాకు, పానకం కాదు.
ఈ చేసుకున్న ఈ గులాబ్ జాములు ఏమైతే ఉన్నాయో వాటిలో వేసేయడమే. ఇందులో ఉడకాలన్నమాట. నేను అదంతా బాగా ఉడికిపోవాలి. యాలుక్కాయలు నేను దంచి వేయట్లేదు, యాలుక్కాయలు నాకు నచ్చదు ఎందుకన్నా వాసన, అందుకని ఇలా తుంపి వేస్తా. దంచేస్తే ఎక్కువ స్మెల్ వస్తుంది, ఇలా తుంపేస్తే కొంచెం లైట్గా వస్తుంది అన్నమాట. మైల్డ్గా అంటారు కదా అలాగా. చక్కెర పాకం ఇంక ఉడికిపోయినాయి అనమాట. సరిపోద్ది ఆ మాత్రం. స్టవ్ కట్టేస్తా. గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. గులాబ్ జాములు రెడీ. నేనైతే టేస్ట్ చేయనప్ప, ఫస్ట్ టైం చేసిన కదా. వెంకట్రావు మీద ప్రయోగం చేపిస్తా. నేనైతే రుచి చూడను. వెంకట్రావు బాగుందంటే బాగుంది, బాగాలేదంటే బాగాలేదు, ఇదన్నమాట. చూద్దామైనా లేట్ ఎందుకు, వెంకట్రావు చేత రుచి చూపిద్దాం రండి. వెంకట్రావుకి ఇస్తానా.
హలో,
ఏం చేస్తున్నావు? ఇది ఒకసారి తించుడు,
ఏంది
తించుడు, తిని చూసి రుచి ఎలా ఉందో చెప్పాలన్నమాట. అసలు దేంతో తయారు చేసినా కూడా చెప్పాలి నువ్వు.
ఏంటి అసలు ఇది? దీన్ని ఏమంటారు?
ఏమంటారు నాకైతే తెలీదు, నువ్వు తిని చూసి నేను దేంతో చేశానో చెప్పు.
పిల్లి వదిలాలి దాన్ని.
అలా అనకూడదు, చెప్పేమైనా మొత్తం తిన్నాక చెప్పు, తిన్నదాకా చెప్పవా?
గులాబ్ జామున్
గులాబ్ జాములా దేంతో తయారు చేసినా?
ఏంటిది? జున్న జున్న ఏమంటారు దాన్ని? పన్నీర్.
ఏ కరెక్ట్గా కరెక్ట్గా.
అవునా? బాగుంది.
అబ్బో నీకు కూడా తెలిసే విషయమా? నిజంగా బాగుందా చెప్పు. బాగుంది.
అవును, ప్రామిస్గా బాగుంది. డిఫరెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. అదే తర్వాత ఏం జరిగిద్ది అనేది చెప్పండి.
ఓకే, నిజంగా చాలా బాగుందంట వెంకట్రావు చెప్తుండు. నేనైతే ఇంకా తినలేదు, ఏ నేను కూడా తిని చెప్పాను లేకపోతే.
వదిలే.
ఓకే ఫ్రెండ్స్, అయితే మీకు నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేయండి, లేదా మీరు ఎప్పుడైనా చేసుకొని తినినరా. నా వీడియోస్ చూసేవాళ్ళు చాలామంది తినే ఉంటారు, నేనైతే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం చేసా కానీ లాస్ట్కి అయితే బాగా వచ్చిందంట. మీరు కూడా ఒకసారి నాగేంద్ర స్టైల్లో తెల్ల గులాబ్ జాములు అంట నేను, పన్నీర్తో తెల్ల గులాబ్ జాములు చేసుకొని తిని ఎలా వచ్చిందో చెప్పండి. ఓకేనా, బాయ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్. బాయ్ చెప్పండి. వెంకట్రావు.